స్త్రీ ఎక్కడ పూజింపబడుతుందో అక్కడ దేవతలు తిరుగాడుతారు. స్త్రీ ఎక్కడ గౌరవింపబడుతుందో అక్కడ సుఖ సంతోషాలు ఉంటాయి. ఇల్లాలకుండే ఐదు లక్షణాలలో మొదటిది, పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పి మంచి గుణములు నడవడిక అలవాటు చేసి సమాజమునకు ఉపయోగపడే విధంగా పిల్లలను తయారు చేయడం ద్వారా ఆమె ఒక గురువు. భర్తకు అనుగుణంగా నడుచుకుని అతని ఆజ్ఞలు పాటించి అతను చెడుదారులు పట్టకుండా జీవితంలో కావలసిన చోట మంచి సలహాలు చెప్పి కుటుంబ గౌరవం నిలిపేవేళ ఆమె ఒక మంత్రి. వచ్చిన సంపాదనలో కొంత మిగులు చేసి మిగిలిన దానిని సక్రమంగా వినియోగించే వేళ ఆమె ఒక ఆర్థికవేత్త. ఒకవేళ భర్త సంపాదన ఇంటి అవసరాలకు సరిపోకపోతే ఇల్లు నడవడానికి ఆమె కూడా కష్టపడి సంపాదించగల ధైర్యవంతురాలు స్త్రీ. స్త్రీ శారీరక శక్తిలో మగవారి కన్నా బలహీనురాలు అయినప్పటికీ మానసిక శక్తిలో ఆమెకి ఎవరూ సాటిలేరు. ఇంట్లో స్త్రీ లేని కుటుంబంలో స్థిరమైన అభివృద్ధి గురించి ఆలోచించడం కష్టం. మహిళలు ఎక్కువగా భావోద్వేగాలకు లోనవుతారు. అయితే దృఢ సంకల్పం ఉన్న స్త్రీలను తమ భావోద్వేగాలను నియంత్రించుకుంటారు. భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. సహన భావం ఉన్న స్త్రీలు తమ కుటుంబాలను మభ్యపెట్టరని, కష్ట సమయం ఎదురైనప్పుడు దృఢ సంకల్పంతో సమస్యలను ఎదురొడ్డి నిలబడతారు. డబ్బు నిర్వహణలో పురుషుల కంటే స్త్రీలు చాలా చాకచక్యంగా వ్యవహరిస్తారు. వారిలో ఉండే పొదుపు ధోరణి డబ్బు నిర్వహణలో చాలా సహాయపడుతుంది. సంతోషకరమైన జీవితం కోసం ఇంట్లోని మహిళలు అనవసరమైన ఖర్చులను నియంత్రించడం చాలా అవసరం. ఎందుకంటే వారి నిర్ణయాల వల్ల కుటుంబంలో డబ్బు ఆదా అవుతుంది. కష్ట సమయాల్లో ఆ డబ్బే పనికొస్తుంది. జీవితంలో ఎదగడానికి, మంచి స్థితిలో ఉండటానికి అనవసర ఖర్చులు నియంత్రించడం చాలా అవసరం. ఈ అలవాటు ఉన్న మహిళలు ఉన్న ఇంట్లో ఆర్థిక సమస్యలు రావు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తెలివిగా పనిచేసే స్త్రీలు ఎప్పుడూ కొంత డబ్బును పొదుపు చేసుకుంటారు. కొందరు స్త్రీలు ఇంట్లో వారికి తెలియకుండా చేసే పొదుపు కష్ట సమయంలో ఆదుకుంటుంది. ఉన్నదాంతో సంతృప్తి చెందే మహిళలు ఉన్న ఇల్లు సంతోషంగా ఉంటుంది. ఉన్నదాంతో సర్దుకుపోయే స్త్రీలు ఉన్న ఇంట్లో గొడవలకు చోటు ఉండదు. అలాంటి స్త్రీలు కుటుంబం యొక్క స్థితి ప్రకారం వారి కోరికలను నెరవేర్చుకుంటారు. కష్ట సమయాల్లో కూడా ఆమె కుటుంబంతో ఆప్యాయతలను పంచుతూనే ఉంటారు.
ఈ ఐదు అలవాట్ల ప్రభావం వారి భవిష్యత్తు తరాలపై మీద కూడా పడుతుంది. కోరికలను చంపుకోవడం సరికాదని, కుటుంబ ఆర్థిక స్థితిగతులను దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే ఎవరి ముందు చేతులు చాచాల్సిన అవసరం ఉండదని. వీటితో పాటు మహిళలకు మంచి మాట నేర్పు, ఎమోషనల్ ఇంటెలిజెన్స్, సమయ నిర్వహణ, సరి అయిన ఆర్థిక ప్రణాళిక, స్వీయ సంరక్షణ, ప్రాధాన్యత ఇవ్వడం, ప్రోత్సాహం, మద్దతు లాంటి లక్షణాలు ఉంటే స్త్రీలు ఉన్న ఇల్లు ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. ఈ ఐదు అలవాట్లు ఉన్న మహిళలు సంతోషకరమైన, సంపన్నమైన కుటుంబాన్ని సృష్టించేందుకు సహాయపడతాయి. వాస్తవానికి ప్రతి కుటుంబం కూడా ప్రత్యేకమైనదే. ఈ ఐదు అలవాట్లు ఒకరికి పని చేసి మరొకరికి పని చేయకపోవచ్చు. అయినప్పటికీ ఈ అలవాట్లను వారు దైనందిన జీవితంలో చేర్చడం ద్వారా మహిళలు బలమైన, ప్రేమగల కుటుంబానికి పునాదిని సృష్టిస్తారు. రాత్రి పడుకుంటే తెల్లారి లేస్తామో అని గ్యారెంటీ లేని బ్రతుకులు మనవి. ప్రాణం ఉంటే ఏమిటి, పోతే ఏమిటి? నీతిగా ఒక్కరోజు బ్రతికినా చాలు, జన్మకి అర్థం మారిపోతుంది. రాసిన అక్షరం తప్పైతే దాన్ని దిద్దుకోవచ్చు, కానీ జీవితమే తప్పైతే దాన్ని దిద్దడం చాలా కష్టం. నువ్వేంటో నీకు తెలిస్తే ఎవరిని లెక్క చేయకు, కానీ ఒకరికి అన్యాయం చేయాలనే ఆలోచన ఎప్పుడూ మనసులోకి రానీయకు. చేతి నిండా డబ్బు ఉన్నప్పుడు స్నేహితులు నీ గురించి తెలుసుకుంటారు. అవి నీకు దూరమైనప్పుడు వారి ఏమిటో నువ్వు తెలుసుకుంటావు. మిత్రమా, జాగ్రత్త. ఎలుగుబంటు నల్లగా ఉందని కాకి వెక్కిరించిందట. ఇది ఏమి విచిత్రమో, నిజముగా చిత్రమే. మనిషి కూడా తన లోపములను చూసుకొనక ఎదుటివారి లోపాలను చూస్తాడు. ప్రయత్నించేవాడు ఎప్పుడూ ప్రపంచానికి కనపడరు, గెలిచినోడు మాత్రమే కనిపిస్తాడు. ప్రయత్నించిన ప్రతిసారి ఓడిపోయినా పర్వాలేదు, ఒక్కసారి లోకానికి నీ సత్తా చూపించు. కాకరకాయ చేదుగా ఉంటుంది, శరీరానికి మంచిది. చక్కెర తీయగా ఉంటుంది, కానీ శరీరానికి మంచిది కాదు. అలాగే మన ముందు చేదుగా మాట్లాడేవారు మన మంచిని కోరుకునేవారు, మన ముందు తీయగా మాట్లాడేవారు మన చెడును కోరుకునేవారు. లక్ష్యాన్ని గురిపెట్టి కొట్టాలంటే ముందు లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. చూసిన ప్రతి ఒక్కరిలా ఉండాలనుకోవడం మాత్రం కాదు. కోరిక కొన్నాళ్లే బ్రతికిస్తుంది, ఆశ చచ్చేదాకా బ్రతికిస్తుంది, కానీ ఆశయం చావే లేకుండా చేస్తుంది. మేకప్తో, నటనతో ప్రపంచాన్ని నమ్మించవచ్చు, కానీ నీ మనసును నమ్మించలేవు. దానికి ఎప్పుడు నీ అసలు రూపమే కనిపిస్తూ ఉంటుంది. దీపం పేరు విని చీకటి తొలగదు, అన్నం పేరు విని ఆకలి తీరదు. సాధన లేకుండా జయం చేకూరదు. ఇష్టపడడం తప్పు కాదు, కానీ మన ఇష్టాన్ని గుర్తించిన వారి మీద ఇష్టాన్ని పెంచుకోవడం పెద్ద తప్పు. లోపాలను కప్పిపుచ్చుకోవటంలో ఎంత నష్టముందో గొప్పలను చాటుకోవడంలో కూడా అంతే నష్టం ఉంటుంది మిత్రమా.
తేదీలు మారుతున్నా, సంవత్సరాలు గడుస్తున్నా కాలం ఎప్పుడూ నేర్పించే పాఠం ఒకటే, నీ జీవితం ఎవరూ శాశ్వతం కాదని. మన ప్రాణమే మనల్ని ఏదో ఒక రోజు వదిలేస్తుంది. మనసులు వదిలేయడంలో తప్పేముంది? మగవాడికి బద్ధకం పనికిరాదు, ఆడదానికి అత్యాస అస్సలు పనికిరాదు. ఈ రెండు నీకు సమస్యలు తెచ్చిపెడుతాయి. అందరూ కావాలంటే నిన్ను నువ్వు వదులుకోవడానికి సిద్ధపడాలి. నీకు నువ్వు కావాలంటే ఒంటరిగా ఉండటం అలవాటు చేసుకోవాలి. నిన్ను నువ్వు వదులుకోవడమా, నీకై నువ్వు బ్రతకడమా అనేది మాత్రం నువ్వే తెలుసుకోవాలి. నీ ఆనందాన్ని పంచుకునే వారికంటే నీ బాధను పంచుకునే వారికి ఎక్కువ విలువ ఇవ్వు. గెలిచాక నీతో నడిచే వాళ్ళకంటే గెలుపు కోసం నీ వెంట నడిచిన వాళ్ళను గుర్తుపెట్టుకో. ఒక మంచి ఆలోచన పది చెడు ఆలోచనలనైనా మంచి వైపుకు మళ్ళిస్తుంది. కానీ ఒక చెడు ఆలోచన వెయ్యి మంచి ఆలోచనలను నాశనం చేస్తుంది. ఎంత అందమైన పుస్తకంలోనైనా పిచ్చిరాతలు రాస్తే దానికి ఉన్న విలువ పోతుంది. అలాగే నీ జీవితం కూడా చక్కదిద్దుకుంటావో, వక్ర మార్గంలో నడుస్తావో నీ ఇష్టం. నేటి సమాజంలో నిజమైన ప్రేమకి, నిజాయితీగా ఉన్న మనిషికి విలువ లేదు. అబద్ధాన్ని అందంగా చూపిస్తూ నిజం కూడా దాని వెంట పడుతుంది. ఏమిటో ఈ సమాజం. అన్యాయంగా ఒకరు పొందే ఆనందం కేవలం మూడనాళ్ల ముచ్చటే. కానీ ఆ మనసు కన్నీటి ఉసురుని మూడు తరాలకు సరిపడే శిక్ష తగులుతుంది. నిన్ను పట్టించుకోని వారే ముందు కన్నీరు కార్చవద్దు. నువ్వే ప్రాణంగా జీవించేవారి ముందు కన్నీటిని ఎప్పటికీ దాచవద్దు. ఆనందం కలగడానికి అయినా, ఆవేదన తొలగడానికి అయినా ఓ రోజంటూ ఉంటుంది. ఆ రోజు కళ్ళు తడి ఆరుతుంది, నవ్వులు విరుస్తాయి, బరువైన హృదయము తేలిక అవుతుంది, అనుకున్నది నెరవేరుతుంది, ఓటమిని తలపించే విజయము మనదవుతుంది. ఎదురు చూపులో ఎంతగా బాధ ఉంటుందో అంత నరకం ఉంటుందో. ప్రతిరోజు ప్రతి క్షణం దొరకని ప్రేమ కోసం ఎదురు చూసే వాళ్ళకే అర్థమవుతుంది. ఎవరైతే నీ మనసులో సంతోషం చూడటం కోసం ఓటమిని ఒప్పుకుంటారో వారితో మీరు ఎప్పుడూ గెలవలేరు. ఎందుకంటే వారి వద్ద గెలుపోటములకు అతీతమైన అద్భుత హృదయం ఉంటుంది. మలినం లేని మనస్సు, కల్మషం లేని చిరునవ్వు, కపటం లేని చూపు, స్వార్థం లేని మాటలు, అలసట లేని అడుగులు, నిస్వార్థపు సహాయం, పసితనపు అల్లర్లు అన్నీ కలిస్తేనే జీవితం. జీవితంలో ఎవరినైతే మరిచిపోవాలి అని పదే పదే అనుకుంటామో వాళ్ళనే పదే పదే గుర్తు చేసుకుని బాధపడతాము. ఆడపిల్ల అంటే మరో అమ్మ. ఒక ఆడపిల్లను చంపితే ఎన్నో బంధాలను చంపినట్టే. ఆడపిల్లను బతికించండి. హృదయంలో మాలిన్యం లేకుండా హాయిగా ఉండే జీవితం ఒక బాల్యం మాత్రమే. కష్టకాలం నీకు విలువైన పాఠాలను నేర్పుతుంది. నువ్వు నేర్చుకు తీరవలసిందే. అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడూ ఒకేలా ఉండు. నటించే బంధాలు ఎప్పటికీ శాశ్వతం కావు. గతం గురించి ఎప్పటికీ గుర్తుంచుకోండి. అలాగే రేపటి కోసం ఎప్పుడు కలలు కనండి. కానీ ఈరోజు మాత్రం ఆనందంగా జీవించడమే ఉత్తమం.
డబ్బులు ఉన్న వారి వెనుక మనుషులు తోడుగా ఉంటే, మంచి గుణం ఉన్న వారి వెనుక దేవుడు తోడుగా ఉంటారు. సుఖం దుఃఖం ఇవి రెండూ శాశ్వతాలు కావు. సంతృప్తులైన అసలు విజయం ఉంది. నీ నాలుకకు చెప్పు, తనకు తెలియని విషయాన్ని నాకు తెలియదు అని చెప్పమని. తెలియకపోయినా తెలిసినట్టు రంగు పూసి చెప్పవద్దు అని. తెలియనిది తెలుసుకుంటే జ్ఞానం, తెలిసిందే దాచుకుంటే అజ్ఞానం. సరిగ్గా తినకపోతే జబ్బులు వస్తాయి, సరిగ్గా వినకపోతే మనస్పర్ధలు వస్తాయి. సంతోషం ఎలా ఉంటుందో అని అనుభూతి చెందే లోపే బాధ ఎలా ఉంటుందోనని చూపిస్తుంది జీవితం. ఆశించడం ఆపితే ఆనందం మొదలవుతుంది, శాసించడం ఆపితే ఆనందం మొదలవుతుంది. నిన్ను ద్వేషించే వారికి నీవు ధన్యవాదాలు తెలియజేయి. నీవు వారికంటే గొప్పవాడివని గుర్తించినప్పుడే వారిని నిన్ను ద్వేషిస్తారు. మన సహాయం ఎప్పుడు ఒకరి కడుపు నింపేలా ఉండాలి, కానీ మన అవసరం కోసం ఇంకొకరి కడుపు కొట్టేలా ఎప్పటికీ ఉండకూడదు. ఎవరో నిన్ను ప్రేమించలేదని నీవు బాధపడకు, అటువంటి వారు వారిని ప్రేమించుకోలేరు. ఉల్లిపాయలను కోసినప్పుడు మాత్రమే మన కంట నీరు తెప్పిస్తుంది, కాబట్టి బాధ పెట్టిన వారు బాధపడక తప్పదు. ఇద్దరు కలిస్తే ఈ లోకంలోకి వచ్చావు, నలుగురు మోస్తే ఈ లోకం విడిచి వెళ్తావు. ఆ ఇద్దరికి కష్టం అనిపించకు, ఆ నలుగురికి ఇష్టం అనిపించుకో. వ్యక్తి బలహీనపరచడంలో నేర్పరి. ఈ లోకంలో తెలిసి తెలిసి మీ బలహీనతలను ఎవరికి చెప్పుకోకండి. సముద్రం మనస్సు రెండు ఒకటే. పైకి ఎంతో గంభీరంగా కనిపించిన లోపల ఎన్నో అలజడులు, ఎన్నో ఆటుపోట్లు. అంటే లేనివాడిని చూసి ఎగతాళిగా నవ్వుకోకు, ఉన్నవాడిని చూసి కుళ్ళుతో ఏడవకు, ఎవరితోనూ ఏ విషయంలోనూ పోల్చుకోకు. కుదిరితే కావలసినంత సంపాదించుకో, లేకుంటే ఉన్నదానితో సంతోషంగా బ్రతకడం అలవాటు చేసుకో. గ్యారెంటీ వ్యారంటీ లేని లైఫ్ని పనికి మాలిన విషయాల గురించి బాధపడుతూ వేస్ట్ చేసుకోకు మిత్రమా. నీవు ఏం చేసినా విమర్శిస్తారు. కాలికేస్తే మెడకు, మెడక వేస్తే కాలికేస్తారు. ఇదే లోకం తీరు. తప్పుల్ని పదే పదే క్షమించడం మరో పెద్ద తప్పుకు దారితీస్తుంది. నువ్వు మాట్లాడేటప్పుడు ఆల్రెడీ తెలిసిన విషయాన్నే మాట్లాడతావు, కానీ వినడం వల్ల వినిన ప్రతిసారి ఒక కొత్త విషయం నేర్చుకుంటావు. మొదటిసారి ఎవరైనా ప్రయత్నిస్తారు, కానీ ఓడిపోయినా సరే గెలిచే వరకు ప్రయత్నించేవాడే గొప్పవాడు. మనకు ఇష్టమైన దాన్ని కష్టపడి సంపాదించుకున్న దాన్ని తొందరగా వదులుకోము. అది మనిషి అయినా సరే, వస్తువైనా సరే. ఎంత దూరంలో ఉన్నారనేది కాదు, మనసుకు ఎంత దగ్గరగా ఉన్నారనేది ముఖ్యం. ఒంటరితనాన్ని అలవాటు చేసుకో. మనం చేసే గొప్ప గొప్ప యుద్ధాలలో ఎవరు వెంట ఉండరు. బాధ కూడా ఒక ఊబి లాంటిదే. మనం ఎంతగా దాని గురించి ఆలోచిస్తే అంత లోతుగా బాధ పెడుతుంది. ఎదురు తిరిగిన వారందరూ పిరికివారు కాదు, బెదిరించే వారందరూ బలవంతులు కాదు.
మన కోసం మనం బ్రతకడం ఎప్పుడూ మర్చిపోయాం. సమాజం, బంధువులు ఏమనుకుంటారో అని బ్రతుకుతున్న రోజులు ఇవి. గుర్తుపెట్టుకో మిత్రమా, నీ వ్యక్తిత్వం అవతల మనసును తాకినప్పుడే ఒక బంధం బలపడుతుంది. లేదంటే అది ఒక పరిచయంగానే మిగిలిపోతుంది. అర్థం చేసుకునే వాళ్లకు వివరించాల్సిన అవసరమూ లేదు. అన్నింటికీ విమర్శించే వాళ్లను పట్టించుకోవలసిన అవసరమూ లేదు. ఆవేశంలో నువ్వు ఎవరితోనైనా గొడవపడు, కానీ తిరిగి ఆలోచించినప్పుడు మాత్రం నీదే తప్పు అనిపిస్తే క్షమించమని అడగడానికి సందేహపడకు. మనిషిని చూడు, మనిషిలోని అందాలను లేదా అవిటితనాన్నో కాదు. కలకు ఏది అడ్డు కాదు. ఆత్మస్థైర్యమే అన్నిటికీ మార్గం. మంచి అనేది మంచు లాంటిది, రోజు రోజుకు కరిగిపోతుంది. చెడు అనేది చెత్త లాంటిది, రోజు రోజుకు పెరిగిపోతుంది. లేనివాడు కదా ఏమీ చెయ్యడు అనుకోవద్దు. ఎందుకంటే లేనివాని దగ్గర కోల్పోవడానికి ఏమీ ఉండదు. ఏమి చేయడానికైనా సిద్ధపడగలడు. నిన్ను నువ్వు జయించే ముందు నీలో నీ భయాన్ని జయించాలి. సులువుగా వచ్చింది ఏదైనా విలువ తక్కువగా ఉంటుంది. కష్టపడి సంపాదించిన దానికి విలువ ఎక్కువ. మంచి కోసం మనిషి మారాలి, కానీ అవకాశం కోసం మనిషి తన రంగులు మార్చకూడదు. కొన్నిసార్లు నెగ్గాలి అంటే తగ్గాలి, కొన్నిసార్లు నెగ్గాలి అంటే తగ్గాలి. నేటి వాస్తవం మోసం చేయడం తెలివయింది, జ్ఞానం పంచడం అమాయకత్వమైంది, నిజాయితీగా బ్రతకడం తెలివి తక్కువతనమైంది. ఈ రోజుల్లో మాయ మాటలకు ఉన్న విలువ మంచి మాటలకు లేదు. ఆడవారి అందం వారి ముఖంలో ఉండదు, వారి నిజమైన ప్రేమలో, వారి నడతలో ఉంటుంది. మగవారి అందం వారి ఆస్తిలో, సంపాదనలో ఉండదు, వారి స్త్రీకి ఇచ్చే మర్యాదలో ఉంటుంది. మంచోడికి మండితే వాడు చూపించే కనికరం కూడా నరకంలా ఉంటుంది. తప్పు వాడిది కాదు, వాడిని అలా వాడుకున్న వాళ్ళది. మితిమీరిన హాస్యం నవ్వులు పాలు చేస్తుంది. మౌనం ఎప్పుడూ ఒంటరిది కాదు, దాని వెనుక ఎన్నో సమాధానాలు దాచుకుని ఉంటుంది. జీవితంలో పది మందిని బాధపెట్టి ఎదగడం గొప్ప కాదు, పది మంది బాధను తీర్చి పైకి రావడమే గొప్ప. రోజుకు ఒక్కసారైనా మీతో మీరు మాట్లాడుకోండి, లేకపోతే ఒక అద్భుతమైన వ్యక్తితో మాట్లాడే అవకాశం కోల్పోతారు. ప్రయత్నం చేసి ఓడిపోయినా తప్పులేదు, కానీ ప్రయత్నం చేయకపోవడం పెద్ద నేరం. మితిమీరిన ఖర్చు పేదరికం పాలు చేస్తుంది, మితిమీరిన పొదుపు కష్టాలు పాలు చేస్తుంది. మొక్క ఎదగాలంటే కావాల్సింది ఖరీదైన కుండీ కాదు, నాణ్యమైన మట్టి. అలాగే పిల్లలు ఉన్నతంగా ఎదగడానికి ఇంది సంపాదన కాదు, సంస్కారం. చేసేది తప్పని వాళ్ళ మనస్సాక్షికి తెలుసు కూడా తప్పు చేసే వాళ్ళకి మనం మంచి చెప్పినా వృధా ప్రయాస అవుతుంది. కళ్ళతో చూస్తూ ఉండడమే అన్నిటికన్నా ఉత్తమం. జీవితంలో ఏ విషయంలోనైనా హద్దుల్లో ఉంటే అంతా మనకు మంచే జరుగుతుంది.
నీకు ఆనందాన్ని ఇచ్చేది వేరే వాడికి ఇవ్వకపోవచ్చు. అందుకే వాళ్లతో వీళ్లతో పోల్చుకొని వాళ్ళలాగా బ్రతకాలనుకోకు. నీకు ఆనందాన్ని నువ్వే వెతుక్కో. జీవితం ఎప్పుడూ సాఫీగా సాగదు. అప్పుడప్పుడు సమస్యల అడ్డంకులు వస్తాయి. సమస్యలు ఏ ముగింపు కాదు. సమస్యల నుండే మనకు సమాధానం కూడా దొరుకుతుంది. మిత్రమా, నీ మంచిని కోరుకునే వాళ్ళను దూరం చేసుకోకు. నీ చెడును కోరుకునే వాళ్ళను నీ దగ్గరకు రానీయకు. స్వార్థంతో నిన్ను పొగిడే వాళ్ళని ఎప్పటికీ నమ్మకు. గుర్తుపెట్టుకో. వంద మంది శత్రువుల కన్నా ఒక నమ్మక ద్రోహి చాలా ప్రమాదకారి. మన దగ్గర ఏముంది అని ఆలోచన కంటే మన కోసం ఎవరున్నారు అని ఆలోచన నిజంగా కోటి కష్టాలను కూడా మర్చిపోయేలా చేస్తుంది. కాబట్టి కత్తెరలా అందరినీ విడగొట్టుకున్న సూదిలా అందరినీ కలుపుకుంటూ పోతే అందరూ మనతోనే ఉంటారు. వారే కొండంత బలం అవుతారు. అంతేకాదు, మన విజయానికి కూడా వాళ్ళు దోహదపడతారు. మన వల్ల ఇబ్బంది పడేవారికి, మన నుండి దూరం కోరుకునే వారిని ఇబ్బంది పెట్టకుండా మనమే దూరంగా ఉండటం అన్నిటికన్నా మంచి పద్ధతి. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తును ఎప్పుడు అంచనా వేయకండి. ఎందుకంటే రేపు అనే రోజుకు ఎంత శక్తి ఉందంటే అది మామూలు రాయిని కూడా మెల్లమెల్లగా రత్నంగా మార్చేయగలదు. కోరికలను జయించాలి లేదా అదుపు చేసుకోవాలి. అప్పుడే మనసుకు ప్రశాంతత లభ్యమవుతుంది. కోరికల వెంబడి పరిగెత్తినంత కాలం అశాంతి మాత్రమే దొరుకుతుంది. సహనం మంచివారి దగ్గర ఉంటుంది. కోపం చెడ్డవారి దగ్గర ఉంటుంది. ప్రేమ మంచి మనసున్న వారి దగ్గర ఉంటుంది. గర్వం అసూయ పరుల వద్ద ఉంటుంది. జ్ఞానం భగవంతుని నమ్మేవారి దగ్గర ఉంటుంది. విధి ఎంత విచిత్రమైనదో కదా! బంధాలను వెతుక్కుంటూ తీసుకువచ్చి మరీ జత చేస్తుంది. ఆనందాలను, అనుభూతులను పరిచయం చేస్తుంది. ఒకరి కోసం ఒకరు అన్నంతగా ఇష్టాన్ని పెంచుతుంది. చివరికి రాసి పెట్టలేదు అని విడదీసి వెళ్ళిపోతుంది. నీ మొదటి విజయం ఏమిటో తెలుసా? నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, నిన్ను నువ్వు గౌరవించుకోవడం, నిన్ను నువ్వు నమ్మడం. ఇవన్నీ నువ్వు చేస్తే జీవితంలో విజయం సాధించినట్లే. సమస్య వెంట పరిష్కారం, బాధ వెంట సంతోషం, నీడ వెంట వెలుగు, రాత్రి వెంట పగులు ఎప్పుడు ఒకదాని వెనుక ఒకటి ఉంటాయి. కాబట్టి ఆత్మవిశ్వాసం ఎప్పటికీ కోల్పోకు. ఏకాంతాన్ని ఇష్టపడు, అది నీ ఒంటరితనాన్ని దూరం చేస్తుంది. కాలంతో స్నేహం చెయ్యి, ప్రతి క్షణం తోడుగా ఉంటుంది. భవిష్యత్తుకు ప్రేమను పంచు, అది నీ జీవిత గమ్యానికి దారి చూపిస్తుంది. నీ కన్నిటికి ధైర్యం నేర్పు, కష్టం కూడా నీకు దాసోహం అవుతుంది. ఉన్నంతలో బ్రతికేవాడు ఎప్పుడూ ఉన్నతంగానే బ్రతుకుతాడు. కానీ లేని ఆడంబరాలకు పోయేవాడు అప్పులు పాలు అవుతాడు. గుర్తుపెట్టుకో. భార్యాభర్తల ఆలోచనలు, ఆశయాలు, భావాలు వేరువేరు అయినప్పటికీ అవసరం ఉన్నప్పుడు ఒకరికొకరు తోడు మద్దతు ఇవ్వాలి. అలా చేయకపోతే భార్యాభర్తల బంధానికి విలువ లేదు. ఒకరికొకరు అర్థం చేసుకుంటూ పరిస్థితులకు అనుగుణంగా నడుచుకుంటూ ఒకరినొకరు నిందించుకోవడం మానేసి ప్రేమించుకుంటూ ముందుకు పోవడమే అసలైన జీవితం. భార్యాభర్తల అనుబంధానికి కావలసిన ఐదు లక్షణాలు: నమ్మకం, నిజాయితీ, బాధ్యత, క్షమించే గుణం, ప్రేమ ఉంటే ఎవరూ విడతీయలేరు.